మనసు బాగాలేనప్పుడు ఇక్కడ ఒక బోవి పెట్టుకొచ్చుకొని పొద్దుగాల వచ్చి సాయంత్రం పోవాలి, చాలా ప్రశాంతత అదే దొరుకుతుంది ఆటోమేటిక్గా. దేవునికి ఎదిరించి మొక్కి కొబ్బరికాయ కొట్టడమే. ఇంకా ఫోటోలు దిగిపోదాం. Mummy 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 లోరా mummy ముద్దు పెడుతున్నావా? జాజ భూమికి మమ్మీ, జాజ భూమికి ముద్దు పెడుతున్నావా? ముద్దు పెడుతున్నావా? ముద్దు పెడుతున్నావా చిత్తుల్లి? అబ్బో అమ్మ, అరే
చెట్లకి నీకు వస్తుందా బావా?
చెట్టు లెక్కగలవా నరసింహ గుట్ట లెక్కగలవా, చెట్టు లెక్కి ఆ చిటారు కొమ్మన పండు కోయగలవా?
ఎక్కుతున్నాగా ఇప్పుడు నువ్వు? ఇప్పుడు నిరూపించుకుంటున్నావు కోయగలని.
టమాటా పండు ఎదురని బాగుందా?
సూపర్ ఉంది చూస్తుంటే.
తీసేస్తే ఇట్లా వచ్చేస్తుంది అనమాట. చిన్న తల్లి Okay, fast is fast fast గుర్తుపెట్టుకుంటు కదా. అంటే అమ్మ అమ్మతోనే వచ్చింటామంట లాస్ట్ టైం ఇక్కడికి. అమ్మ వచ్చేటప్పుడు అనేది నేను మళ్ళీ వస్తున్నారాను, అందుకని చెప్పేసి దేవుడు నన్ను ఇప్పుడే రమ్మంటున్నారు ఇక్కడికి, అందుకనే వచ్చిన. దేవుడు పిలుస్తూనే వచ్చిన నేను, లేకపోతే ఊరు నుంచి ఇక్కడికి వచ్చిందంటే అది దేవుడు కరుణిస్తున్నాగా వచ్చేదని చెప్పేసి. Hello hi friends, welcome to ismart shailu vlogs. ఈరోజు మా చిన్న తల్లి బర్త్డే కదా. మా చిన్న తల్లి అంటే మా పెద్ద తల్లి, మా దివ్యశ్రీ బర్త్డే కదా. అందుకని చెప్పేసి నేను నాన్న శైలు పెద్దమ్మ తల్లి దగ్గర టెంపుల్ దగ్గరికి వచ్చినాం అనమాట. మా కష్ట సుఖాలు ఏమి వచ్చినా కూడా తల్లి మాకు అందుబాటులో ఉంటుంది అనమాట. అందుకనే తల్లి దగ్గర షేర్ చేసుకుంటాము. ఇంతకుముందుకు అమ్మ ఉన్నప్పుడు వచ్చింది, అందుకని అంటే ఇప్పుడు నాన్న కూడా వచ్చిండు. ఈసారి ఇంక అమ్మ లేదు కదా, అందుకని నాన్నని తీసుకొని వచ్చేసినాము. ఇప్పుడు అమ్మవారి మొక్కుబడి తీసుకొని తర్వాత ఇక్కడ నుంచి అక్కడ గుట్టలు కనిపిస్తున్నాయి చూడండి, అక్కడ ఒక రెండు కిలోమీటర్ల లోపలికి వెళ్తే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంటుంది అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళి స్వామివారిని కూడా దర్శనం చేసుకుంటే హ్యాపీ. మా చిన్న తల్లికి కూడా బ్లెస్సింగ్స్ ఉంటాయి అనమాట. వాళ్ళు ఎప్పుడు వెళ్తున్నాం ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ దర్శనం చేసుకుని అక్కడికి వెళ్ళిపోతాం. ఇంకా నాన్ననే ఇక్కడ ప్రస్తుతం అంటే మేము చిన్న ఉన్నప్పటి నుంచి అంటే అటుగా నేనుండా ఓ మమ్మీ కాలు కాలుతూనే వద్దు మమ్మీ, నేనుండబట్టి ఇక్కడ అటు ఇటుగా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి అంటే నేను చిన్న ఉన్నప్పుడు ఇక్కడ వచ్చేసిన అనమాట. మా చిన్న తల్లి కన్నా కొంచెం పెద్ద ఉన్నప్పుడు ఇక్కడ వచ్చిన ఇక్కడనే అనమాట. మాకు ఇంకా పెద్ద దేవత అంటే ఈ దేవత అనమాట, ఈ అమ్మవారే. మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా ఈ అమ్మని అంటే ఈ దేవతని మొక్కేసి వెళ్ళే వాళ్ళము. చిన్నదానికి పెద్దదానికి మాకు మొత్తం అనుకూలంగా ఉండే తల్లి అనమాట. అందుకని చెప్పేసి మా తల్లి బర్త్డే మా చిన్న తల్లి బర్త్డే అని వచ్చినాము. ఓకే ఫ్రెండ్స్, మొత్తం అయితే ఇక్కడ అమ్మవారి దర్శనం అయితే అయిపోయింది. ఇక్కడ నుంచి అక్కడ పైకి నరసింహస్వామి దగ్గరికి వెళ్తాం ఇప్పుడు. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా వీడియో చేస్తాము. చింతల్లి వచ్చింది మామ, జాయించి వచ్చినావా? జాయించి వచ్చినావా? మా పండుగాడు నాయన ఇద్దరు లోపలికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టినారు. ప్లేస్ వస్తుంది మా పండుగాడు కొత్తగా. అంటే అమ్మవారిని ఇట్లా పెద్దగా అయిన తర్వాత ఎప్పుడు రాలేదు, చిన్న ఉన్నప్పుడు వచ్చింది చూసింది కదా మీరు. ఇక్కడికి వచ్చినప్పుడు వీడియో చేసిన లాస్ట్ వీడియో ఎప్పుడు అంటే అటు ఇటు ఒక వన్ ఇయర్ క్రితం ఉందేమో, వన్ ఇయర్ ఉందో వన్ ఇయర్ అవుతుంటుంది అనుకుంటా అప్పటి వీడియో ఉంది. కానీ ఇప్పుడైతే ఆ పైకి స్వామి దగ్గరికి వెళ్ళి వీడియో. ఓ మమ్మీ చెట్టు, మమ్మీ జాజా జాజా చెట్టు అక్కడ పైకి వెళ్దాం దేవుని దగ్గరికి మళ్ళీ. Hello hi friends, Shri Lakshmi Narasimhaswamy temple దగ్గరికి వచ్చినాము. కింద ఆంజనేయ స్వామి ఆలయం ఉంటుంది, పైన గుండ్ల మధ్యలో నరసింహస్వామి టెంపుల్ ఉంటుంది అనమాట. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇక్కడ వచ్చినాము. లాస్ట్ టైం అప్పుడు అమ్మ ఉన్నప్పుడు వచ్చినాము, ఇప్పుడు మళ్ళీ నాన్నప్పుడు నాన్న తీసుకొని వచ్చినాం అనమాట. దేవుని దగ్గరికి వెళ్తే చూస్తే ఫ్రంట్ వీడియో పెడితే చూడండి. ప్రశాంతంగా ఉంది ఇక్కడ అయితే వాతావరణం, మస్తు మంచిగా అనిపిస్తుంది. కుర్చీలు కూడా చాలా ఉన్నాయి, అంటే ఎవరైనా వచ్చిన వాళ్ళు సేద తీరడానికి అని చెప్పేసి ఎంత ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. అంతే దినదిన అభివృద్ధి. పెద్ద పెద్ద గుండ్ల మధ్యలో ఉంటాడు అన్నమాట స్వామివారు. ఇది చింత చెట్టు. నేను వచ్చినప్పుడు అంటే నేను చూసినప్పుడు చింత చెట్టు చిన్న ఉన్నది అనుకుంటా, ఇప్పుడు పెద్దగా అయిపోయింది ఇది. మనసు బాగాలేనప్పుడు ఇక్కడ ఒక బోవ పెట్టుకొచ్చుకొని పొద్దుగాల వచ్చి సాయంత్రం పోవాలి, చాలా ప్రశాంతత అదే దొరుకుతుంది ఆటోమేటిక్గా. ప్రశాంతంగా ఉంది కదా గుండ్ల మధ్యలో. ఈ పెద్ద పెద్ద గుండ్లు అప్పటికెప్పుడు వెనకటికి ఇక్కడ లోపల గుండ్ల మధ్యలో సొరంగం ఉంటుంది అనమాట. ఆ సొరంగం లోపల ఉంటే దేవుడు అక్కడ నుంచి బయటికి తీసుకుని వచ్చి ఇక్కడ కింద ఈ రాయి కింద పెట్టింది అనమాట. ప్రశాంతంగా ఉంది కదా. ఇక్కడ నీడ పడడానికి అని చెప్పేసి రెండు గుళ్ళ మధ్యలో ఈ చిన్న కనెక్షన్ పెట్టిండ్రు. అగరబత్తులు వెలిగిస్తున్నాను. సర్లే వెలిగినా నేను ఏం కదలే, అదే ముంగడ పెట్టి గేట్ కాడ పెట్టి ఏం కాదు. అంటే ఇక్కడ మామూలుగా మార్నింగ్ టైంలో ఉంటారు పంతులు, ఇటువంటి టైంలో ఉండరు. కింద పెట్టాడు ఆగో దాని కాడ పెట్టు, ఇట్లా కూర్చున్నట్టు పెట్టి పండబెట్టి ఇట్లా ఏం కాదు శైలు, పండబెట్టి శైలు అట్లా ఇట్లా కొంచెం చేయగలిగాను జాగ్రత్త. ఉంటాయా? ఓకే, ఉంటే పెట్టు, లేకపోతే పండబెట్టి ఏం కదా. కానీ దేవునికి ఎదిరించి మొక్కి కొబ్బరికాయ కొట్టడమే ఇంకా. మమ్మీ జాజి మొక్కు, మంచి మొక్కు.
చేతులు కనపడదా?
చిన్న తల్లి మొక్కుతుంది, భక్తి ఎక్కువ మా చిన్న తల్లికి.
కింద వరకు లోపలికి దాటి గంట కొడతావా? టింగ్ అని గంట కొడతావా? కొడతావా?
మమ్మీ, ఓ మమ్మీ, గంట కొడతావా? కొట్టు కొట్టు మమ్మీ.
కొట్టు.
అబ్బో నీకు రాదు మమ్మీ కొట్టనీకే చిన్న తల్లి. ఆ చిన్న తల్లి బొబ్బున్నది మంచిగా. Very good. గుండె కూర్చొని చేసే
మంచిగా చల్లగా
కిటికీ కూడా ఉంది కిటికీ
కింద
ఫోటోలు దిగిపోదాం. Mummy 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 లోరా mummy, ముద్దు పెడుతున్నావా జాజ భూమికి? మమ్మీ జాజ భూమికి ముద్దు పెడుతున్నావా? ముద్దు పెడుతున్నావా? ముద్దు పెడుతున్నావా చిత్తులే? అబ్బో అమ్మ, అరే అరే ఆగుంటురా మమ్మీ, అరే అరే ఆగుంటురా చిరుతలే, ఆగుంటున్నావా?
సెట్ చేసినా ఇట్లా ఉంటాయి బాగా గుండ్లను
అట్లే ఉన్నాయి అట్లే
ఇట్లనే ఉన్నాయా?
ఈ వెనకటి నుంచి అట్లే ఉన్నాయి, ఇంకెవరు సెట్ చేస్తారు అంత పెద్ద గుండ్లు?
ఓ మన గటగా వస్తే ఇచ్చారు కాదు ఇంత రాయి ఇంత రాయి మీరు రాదు.
జే జే
జా దేవుడు నీళ్ళు పెట్టిన గుండ్లు ఇవి, మనుషులు నీళ్ళు పెట్టినవి కావు. ఎత్తుకునైనా
అసలు చూడు ఇంత ఇంత కొన్నా కూడా అసలు కదలకుండా ఉంటుంది.
కబ్బులు వచ్చిందా కబ్బులు వచ్చిందా
అంతే మళ్ళీ, ఇంకా మనుషులు నీళ్ళు పెడితే ఉండదు, దేవుడు నీళ్ళు పెడితేనే ఉంటుంది అట్లా.
వెనక దేవుడు రాజా దేవుడు రాజా అవి పుట్టినాట. ఆ గుండు పుట్టినాయి, గుండు గుండు పుట్టినాయి.
పెద్ద గుండు దీనికి చల్లగా ఉంది వాతావరణం. ఇక్కడ దేవుని దగ్గర అయితే ఇంకా అద్భుతం, అమోఘం, ఇంకా అపురూపం అనమాట, చెప్పడానికి వీలు లేదు ఇంకా అది ఎక్స్పీరియన్స్ అయితే తప్ప. ఇంతకుముందుకు ఇక్కడ బాట లేకుండే ఈ గుండ్ల మధ్యలో ఈ గుండ్లను పగలగొట్టి ఇక్కడ కూడా బాట వేసిన అనమాట. అటు నుంచి ఎక్కడం, ఇటు నుంచి దిగడము. ఇంకా నార్మల్గా అయితే ఇదే ప్రధాన ద్వారం ఫస్ట్ నుంచి నేను చూసింది కూడా. తర్వాత ఈ గుండ్లను క్లీన్ చేసి ఇక్కడ కూడా చేసేసింది అనమాట. మళ్ళీ ఫ్యామిలీతో ఎప్పుడైనా మార్నింగ్ టైంలో వచ్చి అంటే మామూలుగా టైం స్పెండ్ చేయడానికి అయితే మస్తు ఉంటుంది, కానీ కొంచెం ఒకరిద్దరు రాకపోవడం మన బాగుంటుంది అనమాట. ఎందుకంటే ఎవరు ఉండరు కదా, జర ఫ్రెండ్స్తో కలిసి ఫ్యామిలీతో వస్తేనే బాగుంటుంది. దగ్గర ఆట పెట్టింది. ఓకే ఫ్రెండ్స్, దర్శనం కంప్లీట్ అయిపోయింది. ఏం చూస్తున్నావే? అబ్బో నీ తెలివి, నేను తెంపుతా. ఇదిగోండి, what is this? This is call చింతపూత. ఓకేనా ఫ్రెండ్స్, ఇది చింతపూత. ఇది తెలియని వాళ్ళకి చూపిస్తున్నా, తెలిసిన వాళ్ళైతే ఓకే. శైలు చింతపూత తెంపుకొని తినుకుంటూ పోతుంది. ప్రశాంతంగా ఉంది కదా వాతావరణం. ఆడ హనుమాన్ గుడికి ముంగడ కూర్చున్నా పనైనా, కింద దేవుని దగ్గర కాసేపు కూర్చొని పోదాం అన్న. అందుకే రాయి మీద కూర్చొని పోవాలి, అక్కడ కూర్చున్నామని చెప్తున్నా.
వనభోజనాలకు రావాలని అంటే చేస్తారు చూడండి మామూలుగా కార్తీక మాసంలోన. అటువంటి సమయంలోనైతే ఇక్కడ తిరుగులేదు, ఇంకా అంత మంచి ప్రదేశం అన్నమాట. ఎప్పుడైనా సరే కూడా రావచ్చు, వచ్చి కాసేపు ఉండిపోతే మంచిది అనమాట. దేవుని దగ్గరికి వచ్చినట్టు ఉంటుంది, అట్లే ప్రశాంతమైన వాతావరణం గడిపిపోయినట్టుగా కూడా ఉంటుంది అనమాట. ఇక్కడ హనుమాన్ టెంపుల్, చల్లగా ఉంది వాతావరణం ఇక్కడ. ఇంకా శైలు పాపకు పరిపేసి రాగానే దిగు మమ్మీ చిట్టు తల్లి పో, ఆకోపో పూజశ్రీ దగ్గరికి పో మమ్మీ, ఆకోపో.
పూలు తెచ్చిరా పూలు ఉన్నాను మీద మెత్త
అవన్నీ పెట్టచ్చు. ప్రశాంతంగా ఉంది. ఎవరైనా వచ్చిన వాళ్ళు తాగడానికి వాటర్ కూడా ఉన్నాయన్నమాట. పెట్టిపోయిన అంటే రోజు వస్తారు కదా వాళ్ళు, ఎప్పటికప్పుడు క్లీన్ చేసి పెట్టిపోతుంటారు అనమాట. మార్నింగ్ టైంలో వస్తారు, ఈ టైంలో అయితే ఎవరు ఉండరు మధ్యాహ్నం సమయంలో. నాన్న పాప దగ్గరికి వెళ్తున్నా, బిడ్డ బోర్లో పడ్డది అప్పుడే. దేవుని మొక్కుతుంది మా చిన్న తల్లి శైలు.
బాబా మా ఇక్కడ
పాపనా మా చిన్న తల్లి మంచి భక్తి, దేవునికి భక్తి బాగా నేర్పించినాము.
కాలు మొక్కు కాలు మొక్కు కాలు మొక్కు.
మన వీలైనంత వరకు మనకు తెలిసినంతవరకు అయితే అన్నీ నేర్పిస్తున్నాడు అనమాట. ఎందుకంటే మన పిల్లలకి ఆస్తులు ఆదాయాల కన్నా కొంచెం ఈ విలువలు, భక్తి ప్రపత్తులు ఇవి నేర్పిస్తే కొంచెం జీవితంలో మంచితో నడిచే అవకాశాలు ఉంటాయి. ఇది కూడా తర్వాత మొక్కుతున్నారు ఇద్దరు తల్లి బిడ్డ. హ్యాపీ. అమ్మ వచ్చినా ఇంకా మొక్కుతూనే ఉంది. మమ్మీ, ఓ మమ్మీ, జాజ మొక్కుతున్నావా? ఓమని మొక్కినవే చిన్న తల్లి. అమ్మ పోతుంది ఇక. శైలుగాడు నిలబడి అయినా కూడా మొక్కుంటే అట్లా నిలబడదు మా పండుగాడు.
తగ్గుతూ వస్తుందా లేచి అవే ఎట్లా ఉంది బర్రె అదే మనం తగ్గుతుంది.
జస్ట్ ఇక్కడ ఏం చేయకున్నా సరే పర్లేదు, వచ్చి ఇట్లా కాసేపు టైం స్పెండ్ చేసి వెళ్తే చాలన్నమాట.
ఇప్పుడు పండ్లు ఉన్నాయి
ప్రశాంతత అదే ఆటోమేటిక్గా దొరుకుతుంది.
బా, పండ్లు ఉన్నాయే.
ఉన్నాయా? ఏ
ఏ నిజమనే బావా, ఏం లేదే, పైన పండ్లు ఉన్నాయి
ఆహా, ఆడొకటి ఆడొకటి ఉన్నాయి. సరే వస్తున్నా, తెంపుదాం. మా శైలు పండ్లను కనిపెట్టింది, పండ్లను తెంపి చూపించాలి ఇప్పుడు ఇంకా.
పైన అన్నావే నాకు కళ్ళు తెరిచి
ఓకే జాగ్రత్తనే, ఆతురతతో ఎట్లా తెంపుతున్నావే? ఓ శైలు మొత్తమే సాధించింది రెండు పండ్లని.
రెండు ఉన్నాయి.
ఈ నక్కెర పండ్లు అంటారనమాట. ఇంతకుముందుకు లాస్ట్ టైం వీడియోలో కూడా చూపించిన మీకు. అక్కడ పైన ఉన్నాయి శైలు.
ఇక్కడ ఉన్నాయి బా, ఇక్కడ మీకు ఇక్కడ సైడ్ ఉన్నాయి బాబా.
నేను పోతావు నేను పోతావు.
ఇది కూడా పండు.
అదే అది చేదు ఉంటుంది, అది చేదు ఉంటుంది, అది టేస్ట్ ఉండదు అది.
ఆ పండు తీసుకోవాలి.
పైన కూడా ఉన్నాయి పండ్లు, చూద్దాం పైకి వెళ్ళి.
ఇది పుల్ల, ఇది చేదు ఉంటుందా ఇప్పుడు? ఇది చేదు ఉంటుందా?
ఆ చేదు ఉంటుంది, వద్దు అది, దాన్ని తిననీకి తినలేం మనం.
డాడీకి ఇస్తా
అయిపో అయిపో. వావ్, ఇక్కడ మస్తుగా ఉన్నాయి పండ్లు. ఓ అమ్మమ్మే, ఇదిగోండి అక్కడ సూపర్గా ఉన్నాయి పండ్లు, చాలా ఉన్నాయి అక్కడ మాత్రం. కానీ అంత దాకా వెళ్ళలేము. వీలైనంత వరకు అందినంత వరకు తెంపనికి ట్రై చేస్తున్నాను కొన్ని పండ్లనన్నా. కట్టి కూడా పెట్టింది చూడండి ఇక్కడ, ఎవరో ప్రయోగాలు చేసిండ్రు, అందిన అందిన తెంపేసిండ్రు. మేము కొన్ని అయినా తినిపోతాము. అంటే ప్రతి సీజన్కి కొన్ని పండ్లన్నా తినాలంటారు కదా, అట్లా అనమాట. ఆ ప్రయత్నం చేయబోతున్నాను నేను ఇప్పుడు. చలి ఇక్కడ రా, ఇక్కడ లోపల ఉన్నాయి రా, పైన ఉన్నాయి. దగ్గర ఉంది, తెంపి చూపిస్తాను మొత్తం మీకు. తెంపే ప్రాసెస్ కొంచెం కష్టంగా కొంచెం ఇరిటేట్ అనిపిస్తుంది మాకు కూడా, కానీ తెంపాల్సిందే. దా పట్టుకో పండుగ నోటు. పైన ఉన్నాయి చూద్దాం, అందిన వరకు తెంపి చూద్దాం.
ఎక్కుతావా పైకి? అక్కడ ఉంది కదా చెట్టు కింద, అవి పైన ఉన్నాయి. ఆడ వస్తున్నా ఒక్క నిమిషం. ఎన్ని పండ్లు ఉన్నాయే?
ఇది సూపర్ పండు ఇది.
వావ్, ఎంత బాగుంది చూడండి ఫ్రెండ్స్, సూపర్ సూపర్. మంచిగా దొర అందుతున్నాయి. బొడ్ల కాడ తెంపుతున్నా.
సైడ్కి
అవునా పండి ఇప్పుడు వద్దు, నువ్వు తినలేవు ఇది. తెంపినాక డాడీ తెంపినాక ఇస్తా. ఇంకొకటి తెంపుతున్నా,
అంతలేవు.
పైన ఆడున్నాయి. ఈడన్ని ముందర బాగున్నాయి చూడు పండ్లు. ఆడ గుత్తు గుత్తు సూపర్ ఉంటాయి కదా బాబా. పైన అటు పైన సరే కదా వచ్చింది మనం. వావ్, ఇది మస్తు మాయింది. దివ్యశ్రీకి దివ్యశ్రీకి పాన ఆగుతలేదు. కాకు కాకు ఉండు ఇస్తా.
పట్టుకోను పట్టుకోను
ఇట్లా పట్టుకో, ఇది పట్టుకో, తినుకోకు నాన్న, సరేనా?
తినద్దని చెప్పి నేను.
పట్టుకో, దాన్ని తెంపకు, అటునే పట్టుకో. ఆ గుత్తు తెంపు, తెంపకంటే తెంపుతే. Wow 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 wow. Sir చూపి, ఒక్కసారి చూపి.
చూసావా?
సూపర్ ఉంది.
ఐదు ఉన్నాయి.
ఇప్పుడు ఇంకేసేపు పుట్టు వీకేసినావు దొంగ బిడ్డ.
ఇక్కడ మమ్మీ బామ్ మమ్మీ బామ్ బామ్
ఏది బ ఏంది అది? రోగల పండు కదా అది. ఇక్కడ ఏడు అందరికీ లేవు. చెట్టు ఎక్కాలేమో వద్దులే. మనకాడ ఆడ బాగుంది చూడే పండ్లు అంటే. అగో
వెళ్ళాలి
వస్తున్నాయి ఆడ కిరాకున్నాయి. ఇవి చూడు ఒకసారి ఈడ
ఉన్నాయి అందుకే.
భద్రం కట్టె కూడా పెట్టి రావడానికి. అటు నుంచి పైన వేస్తే దొరుకుతావేమో కదా. ఇటుకెళ్ళి చెట్లు బాగా వేసిండ్రు బావా. ఇవి ఏమంటారు కదా, మళ్ళీ చెట్లు మస్తున్నాయి ఇటుకెళ్ళి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా బాగా ఎక్కిండు, పైకి ఎక్కిండు. చెట్లు ఎక్కి నీకు వస్తుందా బావా?
చెట్టు లెక్కగలవా నరసింహ గుట్ట లెక్కగలవా, చెట్టు లెక్కి ఆ చిటారు కొమ్మన పండుకోయగలవా.
ఎక్కుతున్నాగా ఇప్పుడు నువ్వు? ఇప్పుడు నిరూపించుకుంటున్నావు కోయగలని. మా వాడు కూర్చొని పనిలేడైనా ఇంకా రా అంటుండు, చెట్టు ఎక్కక అంటుండు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా బాగా తెంపేసాడు తీసుకుంటా, మళ్ళీ వీడియో తీయడానికి రాడు. గుర్తు గుర్తు ఏమకొచ్చిన
కృష్ణామే టాలెంట్.
పాట ఆడుకుంటే ఎక్కుతావు కదా.
చెట్టు లెక్కగలడే బొమ్మాలి
పండుగ చెట్లు చూస్తుంటాను అంతే పండ్ల తిక్కు చిన్నోడు.
ఉన్నాడా?
జోబు నింపుకొచ్చినావు కానీ
ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ప్రస్తుతానికైతే ఇది అమ్ముకొని వచ్చేసిన. నక్కెర వాళ్ళు అంటారు అనమాట ఇవి. నేరేడు వాళ్ళు ఏమో సేమ్ ఇట్లే ఉంటాయి కానీ అవి నల్లగా ఉంటాయి.
అలాగుంటుంది.
ఇవి నక్కెర వాళ్ళు. ఇవి ఇవి సేమ్ నేరేడు వాళ్ళు అయితే మొత్తం వేసుకొని తినేస్తాం, కానీ ఇది పైన తోలు తీసుకొని తినాలి. నేను తిన్నా ఒకసారి ఒకటి తిని కూడా చూస్తాను మీకు. రండి రండి రండి. ఇందులో ఒక బొడ్డు ఊడిపోయిన పండు తీసుకుందాం. ఇదిగోండి ఇట్లా బొడ్డు ఊడిపోయింది కదా, అన్నీ ఇట్లా తెంపాలన్నమాట చెట్టుకి. ఇట్లా తెంపితే వీటి టేస్ట్ ఇంకొక టూ త్రీ అవర్స్ వరకైనా ఉంటుంది. ఇట్లా తెంపేసినాం అనుకోండి తొందరగా తినేసేయాలి వీలైనంత తొందర, లేదంటే చేదు అయిపోతుంది అనమాట పండు. ఇది చూడండి బాగుందా?
సూపర్ ఉంది చూస్తుంటే.
ఇది వేస్టేజ్ అనమాట.
ఆమె అంటుంది.
దీన్ని దీన్ని నీట్గా చేసి ఇక్కడ కాకుండా దూరం పడేయాలి. అయిపోయా. జూమప్ప కావాలి.
ఇద్దరు చూడు చూస్తున్నారు. చిట్టుతల్లి అరే అబే.
బతులు వస్తాయి.
ఓకే ఫ్రెండ్స్, అమ్మో కాకు అంట, నాకు అంటుంది మా పండుగాడు. ఆ మమ్మీ నీకు తెలియదు, నేను ఇచ్చా నేను ఇచ్చా నీకు మా చిన్న తల్లికి తెలియదు కదా, అందుకని నేను తీసిస్తాను అనమాట. ఓకేనా? అంటే మా చిన్న తల్లి తినగలదు అంటే ఇట్లా నోట్లో పెట్టుకొని ఆవు మమ్మీ ఆవు మమ్మీ ఆపుకోగలదు.
నీయే కావాలంట, నీయే కావాలంట, నీయే కావాలంట. పండు కావాలంట, పండు కావాలా, పండు కావాలా?
ఆల్రెడీ ఒకటి ఇచ్చినాము, తిని తిన్నది పడేసింది, మళ్ళీ ఇంకోటి కూడా ఇస్తున్నాను అనమాట. ఎవరైనా తినని పిల్లలకి మాత్రం పెట్టకండి, ఒకవేళ అందుబాటులో ఉన్నా కూడా. ఇది తీసేస్తే ఇట్లా వచ్చేస్తుంది అనమాట. చిన్న తల్లి పడేయాలి మమ్మీ చన్నా. అదే అనమాట మా చిన్న తల్లి అంటే నేను మేము తినేసి పడేయగలదు, అందుకని పెట్టైనా. తెలియని వాళ్ళకైతే పెట్టకండి, ఒకైనా గుట్టుకొని మింగేసేస్తారు, ఎందుకంటే స్మూత్గా ఉంటుంది కదా.
ఫస్ట్ మింగింది అని తగ్గి మళ్ళీ బయటకు వచ్చింది.
అంటే ఫస్ట్ పెట్టుకోగానే కొంచెం వెళ్ళినదంట, మళ్ళీ బయటకు వచ్చిందంట. ఇంకా ఇప్పుడైతే తినేస్తుంది. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇంకా అటు ఇటుగా ఒక హాఫ్ అన్ అవర్ పైన అయిందనమాట. ఇక్కడ దేవుని దగ్గర కూర్చొని మొత్తం అయితే వాతావరణం అయితే అంతా కూల్ అయిపోయింది.
కవర్ వేసుకో.
కొన్ని పనులు ఉన్నాయి. మా చిన్న తల్లి మేము పెడితే తిన్నది, తిని ఒక పండు తీసుకుపోయి ఆమెనే తోలు చేసేసి నోట్లో పెట్టుకుంటుంది. మా శైలు పండుతో తోలుతో అయితే ఆయన చూస్తే తోలు చూపిస్తుంది, తోలు ఇక సైడ్కి పెట్టినా అని చెప్పేసి. చిట్టల్లి అమ్మా, కొత్త సంవత్సరం పుట్టలో కొత్త టేస్ట్ చూపించినాము మా పండుగానికి. పండ్లు ఉంటావు ఉండవు అనుకుని వచ్చేటప్పుడు అనుకుంటూ వచ్చినాము, కానీ ఇక్కడికి వచ్చినాక దొరికినాయి. ఓ మా నాన్న చూడండి పండ్లు చేస్తున్నాడు పండుగానికి. ఇస్తే కదా బిడ్డ ఇచ్చిపెట్టదు ఇక.
బాగున్నాయి టేస్ట్ పండ్లు.
తీసుకో, ఇంటికి పోయినాక నాలుగైదు అనేది తిందాం. గీత గీతకు కూడా అయితే నాలుగైదు దించు. ఓకే ఫ్రెండ్స్, ఇంటికి వెళ్దాం ఇంకా. ఓకేనా? అటు ఇటు చాలా టైం స్పెండ్ చేసి okay fast is fast fast గుర్తుంటాడు కదా అంటే అమ్మతే అమ్మతోనే వచ్చింటామంట లాస్ట్ టైం. నీకు ఎట్లా అనిపించింది చెప్ప దేవుని కాడికి వస్తే?
నాకు మంచిగా అనిపించింది నాయన. నేను పదిహేనుల పదిహేనుల కింద ఇటుకెళ్ళి పని చేసిన. అప్పుడు చూసింటి దేవుళ్ళను, దేవస్థానం. నేను చూస్తానో చూడను, ఇంకా నేను ముసలి అయినా అని అనుకున్నా. భగవంతుడు మళ్ళా నన్ను ఈ తలానికి అలా రప్పించుకున్నాడు.
ఇవాళ రప్పిస్తున్నాడు.
ఇలా రప్పించుకున్నాడు. వచ్చిన హ్యాపీగా మంచిగా దేవుని కాడ కూర్చున్నా, భగవంతుని కాడ ఇంకా మొక్కిన మంచిగా, నాయన నేను రాలేను, నీ తలానికి చూడలేను అనుకున్నా. వచ్చిండు, పిలిపించుకున్నాడు. వచ్చిన ఆయన తలంలో కూర్చొని మంచిగా హ్యాపీగా చూస్తున్నా నాయన నేను.
హ్యాపీగా చూస్తుందట చూడండి ఫ్రెండ్స్, అంటే దేవుడే మమ్మల్ని పిలిపించాడు అక్కడ నుంచి.
అవును, ఆ భగవంతుడే నరసింహస్వామి నన్ను వీడికి నమ్ముకున్నాడు.
నమ్మకం.
నన్ను లేకపోతే నేను అంత దేశం నుండి వీడికి రాలేను నాయనా.
చూడండి ఫ్రెండ్స్, అట్లా అనమాట నమ్మకం, నమ్మకమే జీవితం. దేవుని మీద నమ్మకం ఉంటే చాలు అనమాట. మొత్తమే మాకు కూడా ఫుల్ హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్.
యాదగిరి గుట్టలో వచ్చిన నరసింహస్వామి లాగా వీడికి నన్ను ఇలా నమ్ముకున్నాడు స్వామి నన్ను.
ఇక్కడికి అమ్మ వచ్చేటప్పుడు అనేది నేను మళ్ళీ వస్తున్నారాను, అందుకని చెప్పేసి దేవుడు నన్ను ఇప్పుడే రమ్మంటున్నారు ఇక్కడికి, అందుకనే వచ్చిన. దేవుడు పిలుస్తూనే వచ్చిన నేను, లేకపోతే ఊరు నుంచి ఇక్కడికి వచ్చిందంటే అది దేవుడు కరుణిస్తేనే వచ్చేదని చెప్పేసి అన్నది మా అమ్మ వచ్చినప్పుడు ఆ మాట అనేది. ఇప్పుడు అమ్మతోనే కాకుండా ఈ నాన్నతోనే వచ్చినాం అనమాట. ఓకే, ఫైనల్గా అయితే దేవుని దర్శనం సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. అంత హ్యాపీ. ప్రకృతి ప్రసాదించిన పళ్ళు కూడా, అరుదైన పళ్ళు కూడా దొరికేసినాయి అనమాట. తిన్నాము, ఇప్పుడు వెళ్తున్నాం ఇంటికి. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత సాయంత్రం మా పండుగకి కేక్ కట్ చేద్దాం. మా చిన్న తల్లికి ఒకసారి హ్యాపీ బర్త్డే చెప్పండి.
Happy birthday Divyasri.
ఇట్లా అట్టుకో, ఇట్లా అట్టుకో, ఇట్లా అట్టుకో.
ఇట్లా పట్టుకో మమ్మీ, ఒకసారి పట్టుకో చూపి, పళ్ళు చూపిరా చిన్న తల్లి.
చూపి చూపి.
అమ్మా పళ్ళు కావాలా? Okay friends, thank you, bye. చింతల్లి దా మమ్మీ. పండుగ ముందే ఊరికి వస్తున్నాడు. అరే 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 కింద పడతాం మమ్మీ. చిన్న తల్లి దా దా ఇక్కడ దా దా దావు మమ్మీ, కూర్చుకుంటే మమ్మీ. అట్ల వరకు వస్తుంది చూడండి మా పండుగ ఎట్ల వరకు వస్తుంది. కుచ్చుకుంటే మమ్మీ అబ్బు అవుతుంది రా, అట్టే వస్తున్నావు.
జనపండు.